స్వచ్ఛంద దివస్ అంటే బ్యానర్లు పట్టుకుని ర్యాలీలు చేయడం, మానవహారంగా ఏర్పడి ప్రమాణాలు చేయడం, పబ్లిక్లో నిలబడి నినాదాలు చేయడం, ఫోటోలు దిగడం, ఇవి మాత్రమే అని అధికారులు అనుకుంటున్నట్లుగా ఉంది. గతంలో ఒక మంత్రి గారు టూరిజం శాఖ అంటే టూర్లు తిరగడం అని అనుకున్నట్లుగా ఉంది అధికారుల వ్యవహారం. నంద్యాల జిల్లా మండల కేంద్రమైన వెలుగోడులో swarnandhra Swachandhra కార్యక్రమాన్ని శనివారం ఘనంగా నిర్వహించారు. బ్యానర్లు పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. grama panchayat సిబ్బందితో పాటు మండల స్థాయి అధికారులు కూడా పాల్గొన్నారు. స్వచ్ఛాంధ్ర అంటే బ్యానర్లు పట్టుకుని ర్యాలీలు చేయడం కాదు, గ్రామంలో కాస్త పరిశుభ్రతను కూడా పట్టించుకుంటే బాగుంటుంది కదా అని ప్రజలు అంటున్నారు. ఒకవైపు ర్యాలీ జరుగుతూ ఉండగానే మరోవైపు సివిక్ వాయిస్కు ప్రజలు చెత్త కుప్పలను చూపించి నవ్వుకున్నారు. లిటిల్ ఏంజల్స్ పాఠశాల ఎదురుగా ఉన్న రోడ్డులోనే ఈ చెత్త కుప్పలు ఉన్నాయి. పాత బస్టాండు నుండి ఉర్దూ పాఠశాల వరకు ఉన్న రోడ్డులో గోడ ప్రక్కగా ఉన్న ఈ చెత్తను శుభ్రం చేయకుండా వదిలేశారు. ఇక్కడ ఒక దర్గా, 3 విద్యా సంస్థలు ఉన్నాయి. అంటే అన్నామంటారు కానీ swarnandhra Swachandhra అంటే శుభ్రత పరిశుభ్రతే కదా సారు, కాస్త ఈ చెత్తను కూడా శుభ్రం చేయండి, మీకు కూడా మంచి పేరు వస్తుంది.